హిందువులకి అప్పచెప్పాలని, తద్వారా పూర్వీకులు పీఠాలు ఏర్పాటు చేసి ఆ పీఠంలో ఇన్ని వేల దేవాలయాలు ఒక పీఠానికి, ఇన్ని వేల దేవాలయాలు ఈ పీఠానికి అని చెప్పి నిర్ణయించి అవి వృద్ధి చెందినప్పుడు ప్రకృతి వైపరీత్యాలు కలగకుండా ఆయా కాలాల యందు ఆయా యాగాలు నిర్వహణ జరిగేది. ఈ రోజున కేవలం మనం దర్శనం చేసుకోవడం రావడం తప్ప దేవాలయాల నుండి ఆదాయాలు అయితే పొందుతున్నాయి కానీ ప్రభుత్వాలు దేవాలయ వ్యవస్థని కానీ, హైందవ ధర్మాన్ని కానీ, హైందవ సంస్కృతిని కానీ పూర్తిగా విడనాడి కేవలం కేవలం అవి వనరులుగా మాత్రమే, ధన వనరులుగా హిందూ ధార్మిక వ్యవస్థని వాడుకుంటున్నారు. కాబట్టి ఇకనైనా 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 ఈ ఏర్పాటును తీసివేసి స్వయం ప్రతిపత్తి కలిగించి అన్ని దేవాలయాలు మనమే నిర్వహించుకునే బాధ్యత ఇచ్చేంత వరకు ఈ ఉద్యమం కొనసాగుతుందని, అందులో భాగంగా మన గ్రామం నుండే, మన మండలం నుండే, మన జిల్లా నుండే మనం మొట్టమొదటి అడుగు మనం వెయ్యాలని, రేపు జరగబోయే ఐదో తారీఖు హైందవ శంఖారావానికి ప్రతి ఒక్కరూ ఇది నాది, ఈ దేవాలయం నాది, ఈ భూమి నాది, ఈ దేశం నాది, ఈ సంస్కృతి నాది, ఈ సాంప్రదాయం నాది అనుకుని ప్రతి ఒక్కరూ కూడా ఎవరు ఎవరిని తీసుకెళ్లే బాధ్యత అవసరం. హిందువై పుట్టి ఉంటే, హిందువుగా నువ్వు జీవిస్తుంటే, హిందువుగా నీ ధర్మం పాటించాలనుకుంటే, హిందువుగా నువ్వు చావాలనుకుంటే ఖచ్చితంగా ఆ రోజు మీరు అక్కడికి రావాలి. దయచేసి ఇది ఉద్వేగభరితమైన ఉపన్యాసమో ప్రసంగమో కాదు, ఒక ఉద్వేగం, ఒక బాధ, ఓ నిర్లిప్తత, ఇవన్నీ కలిపి కూడి ఏకమైన సంఘటిత సమయం ఆసన్నమైంది. ప్రతి ఒక్కరూ కూడా బాధ్యత నెరిగి మీ యొక్క నాకు సంబంధం లేదు, ఈ వ్యవస్థలో మనం పుట్టాం, ఈ వ్యవస్థలో మనం బతుకుతున్నాం, ఈ వ్యవస్థ మనది, ఈ దేశం నాది అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా అనుకోవలసిన బాధ్యత సమయం ఆసనమైంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనికి పార్టీల సంబంధం లేదు, కులాల సంబంధం లేదు, హైందవ సాంప్రదాయాన్ని సంప్రదించాలనుకున్న ప్రతి ఒక్కరూ కూడా హైందవుడే. కాబట్టి ఈ అన్నిటిని త్యజించి ముందు అడుగు వేసి, స్త్రీలు ఏ రకంగా ముందు అడుగు వేస్తున్నారో, పిల్లలు ఏ రకంగా ముందడుగు వేస్తున్నారో ఇప్పుడు వింటున్నా చూస్తున్న జనాలందరూ కూడా ఆయా ప్రోగ్రాంలో పాల్గొని ఈ యాత్రని జయప్రదం చేసి తద్వారా మన కోరిక నెరవేరేంత వరకు ఐదో తారీఖు మన శంఖారావం పాంచజన్యం పూర్తి చేస్తే ఆ కార్యక్రమం పూర్తి కాదు. నిరంతరం ఆ కార్యక్రమం అయ్యేంత వరకు మనమందరం కట్టుదిట్టమైన ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమం నాది, ఇది పూర్తయ్యేంత వరకు దీనికి నేను కట్టుబడి ఉంటానని ప్రతిజ్ఞ చేసి ఆ కార్యక్రమానికి మనం అందరూ జయప్రదం చేయాల్సి కోరుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మన ఆర్ఎస్ఎస్ నుంచి జిల్లా
అది ఆర్ఎస్ఎస్ నుంచి జిల్లా ప్రముఖ అండి చింతోజ్ ప్రసాద్ గారు వచ్చారు. మరి ఈ యొక్క కార్యక్రమం నుంచి ఒక నిమిషం చలపతి గారు చెప్పడం జరిగింది. ఈ ఈ హైందవ శంఖారావం గురించి మన ఆర్ఎస్ఎస్ చింతోజ్ ప్రసాద్ గారు కొద్ది వివరంగా చెప్పాలని కోరుతూ.
జై శ్రీరామ్. గో మాతాకి, భూ మాతాకి, గంగా మాతాకి, తులసి మాతాకి, రామ జన్మభూమికి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మన పెద్దలు ఇప్పుడు అందరూ వివరించారు. ఈ యొక్క హైందవ శంఖారావం జనవరి ఐదవ తారీఖు విజయవాడ దగ్గరలో ఉన్నటువంటి గన్నవరం గన్నవరం ఎయిర్పోర్ట్ ఎదురుగా ఉన్నటువంటి నూట నూట అరవై ఎకరాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా ఐదు లక్షల మంది మన హిందువులు, హిందూ బంధువులు మనం అక్కడ ఆత్మీయంగా కలుసుకోబోతున్నాం. ఉద్దేశం తెలుపు మన పెద్దలు చెప్పారు. మనం దేవాలయ ప్రతిపత్తి కోసం మనం పోరాడుతున్నాం. ఈ ప్రతిపత్తిలో, ఈ దేవాలయ ప్రతిపత్తి కోసం మనం పోరాడేటువంటి ఈ ఉద్యమం.